వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు నాలుక గ్రహించేది రుచి. ఒకటి అడ్డం అనారోగ్య స్థితి వ్యాధి రుగ్మత. రెండు నిలువు పెళ్లిలో వధూవరులు తలపై పోసుకునే బియ్యం తలంబ్రాలు. పది అడ్డం రోడ్డు దాటే క్రాసింగ్ ఒక చారల జంతువు జీబ్రా. పదమూడు అడ్డం లంచం సాధారణం మామూలు. పది నిలువు మబ్బు కొండ జీమూతం. పదమూడు నిలువు పిల్లనిచ్చిన వాడు మామ. అలానే పదిహేడు అడ్డం ఇది మత్తు కంటే ప్రమాదమన్నాడు మార్క్స్ మతం మత్తు కంటే ప్రమాదం. ఏడు అడ్డం వ్యవహార సంబంధిత చిక్కుముడి లంపటం. మూడు నిలువు పశువును కట్టేసేందుకు పాతే కర్ర గూటం. మూడు అడ్డం వేగు రహస్యాలు ఛేదించేవాడు గూఢచారి. ఐదు నిలువు హిరణ్యకశిపుడి శత్రువు తిరగబడ్డాడు హరి రివర్స్లో రాయాలి. నాలుగు నిలువు ఛాందసం లోకజ్ఞానం లేకపోవడం చాదస్తము. ఎనిమిది అడ్డం కాల్చడం దహనము. ఆరు నిలువు వెన్నెల కౌముది. పన్నెండు అడ్డం ప్రతి లేని ప్రతివాది వాది. ప్రతివాదిలో ప్రతి తీసేస్తే మిగిలేది వాది. తొమ్మిది నిలువు మంచానికి అల్లే నూలు పట్టే నవారు. పదకొండు అడ్డం శాసించేవాడు అయ్యప్ప స్వామి మారుపేరు శాస్త. పదిహేను అడ్డం బెదురు కాదు లేతదనం నుంచి పరిణితి పొందడం ముదురు. పదహారు నిలువు కప్పుకొనే వస్త్రం దుప్పటి. ఇరవై ఒకటి అడ్డం చివరి ఆఖరి కడపటి. ఇరవై రెండు నిలువు భ్రష్టుడు అధోగతుడు పతితుడు.
ఇరవై ఆరు అడ్డం మిక్కిలి మోజు కుతి. పంతొమ్మిది నిలువు నూలు తీయు వడకు. పద్దెనిమిది అడ్డం ఎటు చూసినా ఒకేలా కనిపించే వస్త్రం వలువ. ఎట్నుంచి చదివినా వలువనే. పద్నాలుగు నిలువు మూషికం ఎలుక. ఇరవై మూడు నిలువు గొప్పతనం ఎక్కువ ఘనము. ముప్పై ఒకటి అడ్డం తిరగమును కొంచెం మారిస్తే గుర్రం తురగము. ఇరవై ఏడు అడ్డం శపథం ప్రతిజ్ఞ ఆన. ఇరవై ఏడు నిలువు వచ్చుట రాక ఆగమనం. ముప్పై రెండు అడ్డం జమదగ్ని సుతుడు పరశురాముడు. ముప్పై నాలుగు నిలువు ప్రమాదం ముప్పు. ముప్పై మూడు నిలువు మంగళకరం శుభం. ఇరవై తొమ్మిది నిలువు ఇనుప పొయ్యి కింది నుంచి కుంపటి. ముప్పై ఐదు అడ్డం తిరగబడ్డ ఒక రాశి కుంభరాశి. కుంభ రివర్స్లో రాయాలి. ఇరవై నిలువు అష్టదిక్కుల్లో ఒకటి పడమర. ఇరవై ఎనిమిది అడ్డం నేర్పు పటిమ. ఇరవై నాలుగు నిలువు చెక్కిలి చెంప. ఇరవై ఐదు అడ్డం రోజు మన చేతుల్లో చలామణి అయ్యేది డబ్బు. ముప్పై నిలువు తెలుగు ఇంకు సిరా. ఇక మిగిలిపోయినది ముప్పై ఆరు అడ్డం తెల్ల ఆవు పార్వతీదేవిని ఇలా కూడా పిలుస్తారు. దీనికైతే సరైన పదం నాకైతే ఏది తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.